ఈ ఎక్సర్సైజ్ అనేది గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఉపయోగపడుతుంది. మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేస్తే మనకి ఎంత గ్యాస్ట్రిక్ ఉన్నా పోతుంది. ఇసబ్గోల్ వాటర్లో వేసుకొని తాగడం చేయాలి. Right leg nose, left leg nose touch, right leg, right left. One exercise అయిపోయింది. And both legs nose touch చేయండి. ఎంత గ్యాస్ట్రిక్ మనం ఏ టాబ్లెట్ వేసుకోని అవసరం ఉండదు. అండ్ నేను చెప్పిన ఇసబ్గోల్ అనేది ఎవ్రీడే food బిఫోర్ వాటర్లో వేసుకుని తాగడం చేయాలి. Thank you. Health is wealth. Safety start with you.